ఈరోజు శ్రీ సీతారామ భార్గవ గాయత్రి సేవా సమాఖ్య కోరుకొండ మండలం వారి ఆధ్వర్యంలో చుట్టుపక్కల మండలాలైన రాజానగరం, సీతానగరం, గోకవరం, రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్ ఇలా అనేక నియోజకవర్గాల బ్రాహ్మణ బంధువులచే ఈరోజు ఇక్కడ కార్తీక వన సమారాధన నిర్వహించబడుతుంది. ఈ కార్తీక వన సమారాధనలో అనేక మంది బ్రాహ్మణ పెద్దలు కూడా విచ్చేయడం జరిగింది. ఈ రోజు ఈ సమారాధన కార్యక్రమంలో శ్రీ తులసీదాత్రి లక్ష్మీనారాయణ స్వామి పూజ, అలాగే శ్రీ సత్యనారాయణ వ్రతం కూడా మా చిట్టి శర్మ గారి చేతుల మీదుగా జరగడం జరిగింది. అలాగే ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అనేక మంది బ్రాహ్మణ బంధువులందరూ కూడా రకరకాల ఆటపాటలు, విందు వినోదాలతో కూడా ఇక్కడ కాలక్షేపం చేయడం జరిగింది. సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే ఎంపీ గారు రాబోతున్నారు ఆ మేడం గారికి, అలాగే విచ్చేసిన ఇతర రాజకీయ ప్రముఖులకు, బ్రాహ్మణ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అందరికీ నమస్కారాలు. విచ్చేసిన పాత్రికా విలేకరులకు కూడా, పాత్రికా సోదరులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you, thank you. Shri Boddu Venkataramana Chowdary కూడా రావాల్సి ఉంది, ఆయన కూడా వస్తారు. ఈ విచ్చేసిన రాజకీయ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you, thank you.